రైట్, ఇక విశాఖ ఉక్కు కర్మాగారం ఏపీ ప్రజల భావోద్వేగాలతో ముడిపడిన ఈ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రకటన అక్కడి ఉద్యోగులతో పాటు అందరినీ తీవ్రంగా కలవరపెట్టింది. కార్మికులు, ఉద్యోగులు చేస్తున్న ఆందోళనలు ప్రైవేటీకరణను ముందుకు పడకుండా అడ్డుకుంటూ వచ్చాయి. మూడున్నరేళ్లుగా steel plant కార్మికులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దీక్షలు కొనసాగిస్తున్నారు. నేపథ్యంలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి నేడు స్టీల్ ప్లాంట్ కు రానుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. రైట్, విశాఖ ఉక్కు కర్మాగారం ఏపీ ప్రజల భావోద్వేగాలతో ముడిపడిన ఈ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రకటన అక్కడి ఉద్యోగులతో పాటు అందరినీ తీవ్రంగా కలవరపెట్టింది. కార్మికులు, ఉద్యోగులు చేస్తున్న ఆందోళనలు ప్రైవేటీకరణను ముందుకు పడకుండా అడ్డుకుంటూ వచ్చాయి. మూడున్నరేళ్లుగా steel plant కార్మికులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దీక్షలు కొనసాగిస్తున్నారు. నేపథ్యంలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి నేడు స్టీల్ ప్లాంట్ కు రానుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్,
కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ఈ రోజు విశాఖపట్నం వస్తారు. ఆయన స్టీల్ ప్లాంట్ లో రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ మధ్యాహ్నం స్టీల్ ప్లాంట్ కు చేరుకునే ఆయన ఉక్కు క్లబ్ లోనే ఈ రాత్రికి బస చేస్తారు. రేపు ఉదయం స్టీల్ ప్లాంట్ లో ఒక సమావేశాన్ని అధికారులతో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన పాల్గొంటారు. ముఖ్యంగా ఆ ఒక పక్కన బీజేపీ ఈ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరిస్తామని చెప్తుంది. ఈ కోవలోనే ఎలక్షన్లకు ముందు టీడీపీ, జనసేన ఈ ప్రైవేటీకరణను అడ్డుకుంటామని స్పష్టం చేశారు. ఈ కోవలోనే ప్రస్తుతం ఎన్డీఏ కూటమి తరఫున ఈ రెండు పార్టీలు కూడా అధికారంలో ఉన్నాయి. ఈ సమయంలో ఉక్కు శాఖ మంత్రి విశాఖలో పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక పక్కన టీడీపీ, జనసేన ఈ ప్రైవేటీకరణ అంశానికి వ్యతిరేకంగా ఉన్న నేపథ్యంలో ఆయన పర్యటన అత్యంతం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు ఉక్కు కార్మికులు కూడా ఆ కొత్త ప్రాతి ప్రతిపాదనను తెరపైకి తీసుకువచ్చారు. స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని, దానివల్ల తమకు ఎటువంటి అభ్యంతరం ఉండదని వాళ్ళు ప్రతిపాదిస్తున్నారు. అయితే ఇప్పటికే ప్రక్రియ కొనసాగుతుందని మరోవైపు ఎన్డీఏ వైపు నుంచి సంకేతాలు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఉక్కు శాఖ మంత్రి స్టీల్ ప్లాంట్ సందర్శించి ఏమైనా హామీ ఇస్తారా ఏంటి అనేది మాత్రం అందరూ ఆసక్తికరంగా చూస్తున్నారు. ఎన్డీఏ కూటమిలోనే రెండు పార్టీలు ఉన్న నేపథ్యంలో, రాష్ట్రంలో కూడా అధికారంలో టీడీపీ, జనసేన ఉన్న నేపథ్యంలో వారు ఈ ప్రతిపాదనను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఆ స్టీల్ ప్లాంట్ పైన ఒక శుభవార్త వచ్చే అవకాశం ఉందని కార్మికులంతా కూడా భావిస్తున్నారు. రేపు ఉదయం స్టీల్ ప్లాంట్ ఉన్నతాధికారులతో సమావేశానికి ముందు ఆ ఉక్కు కార్మిక ఉక్కు మంత్రిని స్థానిక కార్మికులు కలిసే అవకాశం కూడా ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను విరమించుకోవాలని వారు ఉక్కు శాఖ మంత్రికి ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించడానికి సన్నద్ధమవుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉక్కు శాఖ మంత్రి నేరుగా విశాఖలో పర్యటించడం, స్టీల్ ప్లాంట్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
ఓకే శ్రీరామ్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఒక కేంద్ర మంత్రి ఈ ఉక్కు కర్మాగారానికి వస్తున్నాడంటే ఈ ప్రైవేటీకరణ వైపు ఒక కీలక ఒక నిర్ణయం అనేది ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఈ వినతి పత్రం సమర్పించిన తర్వాత ఈ ప్రైవేటీకరణను విరమించుకునే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయనుకోవచ్చు?
అంటే ఈ ఈ అంశము అంత త్వరగా తేలేదైతే కాదు. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం అంటే గతంలో ఎలక్షన్లకు ముందంటే జనసేన టీడీపీ లేదు కాబట్టి కూటమిలో ఎన్డీఏ ప్రభుత్వం అయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశానికి పూర్తి స్థాయిలో కూడా మొగ్గు చూపింది. ఈ కోవలోని ఎన్నికల్లో మిగిలిన రెండు పార్టీలు కూడా కూటమి కట్టడం, ఈ మూడు పార్టీలు కలిసి రాష్ట్రంలో అధికారానికి రావడంతో ప్రస్తుతం ఆ పరిణామాలన్నీ కూడా మారాయి. ఎన్నికలకు ముందు ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ ఒప్పుకోమని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురు అధికారంలో ఉన్న నేపథ్యంలో ఆ వీళ్ళు ఎలాగా దీనిపైన స్పందిస్తారనేది చూడాల్సిందే. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగనివ్వమని ఆ ఇప్పటికీ కూడా చెప్తూనే ఉన్న నేపథ్యంలో ఉక్కు శాఖ మంత్రి పర్యటన కూడా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. మరోవైపు కార్మికులైతే సాధారణంగానే ఆ ప్రైవేటీకరణ అంశం పైన తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. అయితే గతంలో లేని ప్రతిపాదనను ప్రస్తుతం వాళ్ళు కొత్తగా తీసుకురావడంతో దీనిపైన ఏమన్నా ఆలోచించే అవకాశం ఉందా అనే కోణంలో కూడా ఆ ప్రస్తుతం అయితే అందరూ ఆలోచిస్తున్నారు. ఆ ఉక్కు శాఖ మంత్రి పర్యటన సందర్భంగా ఏదో ఒక ప్రకటన అయితే వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికిప్పుడు ప్రైవేటీకరణ అంశం ఒక కొలిక్కి వచ్చే అవకాశం లేనప్పటికీ కూడా ఎన్నికలకు ముందే ఈ ప్రక్రియ చాలా ఆలస్యం అవుతుందని స్థానిక బీజేపీ నాయకులు చెప్పడం జరిగింది. ఈ కోవలోనే దీన్ని మరింత ఆలస్యం చేసే అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఈ ప్రైవేటీకరణ అంశాన్ని పూర్తిగా తెరమరుగు చేసే అవకాశాలు కూడా కొట్టిపారేయలేము. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికిప్పుడైతే ప్రైవేటీకరణ జరిగే పరిస్థితి కనిపించడం లేదు. ఆ ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి నేతలు దీనికి వ్యతిరేకంగా ఉన్న నేపథ్యంలో బీజేపీ అంత వేగంగా దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం కూడా లేదు. ఈ కోవలోనే దీనిపైన సానుకూల పరిణామాలు వస్తాయని కార్మికులంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే శ్రీరామ్, రేపు నిర్వహించబోయే సమావేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే కూటమికి సంబంధించి ఏ ఏ ముఖ్య నేతలు హాజరయ్యే అవకాశం ఉంది?
నిజానికి ఈ మీటింగ్ అయితే స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన ఉన్నత స్థాయి అధికారులతోనే ఈ సమావేశం జరుగుతుంది. అయితే టీడీపీ, జనసేన పార్టీలకు సంబంధించిన నాయకులు ఉక్కు శాఖ మంత్రిని కలిసే అవకాశం ఉంది. వారు వినతి పత్రాలు కూడా ఇస్తారు. అయితే కార్మికులతో కలిసి ఇస్తారా, విడిగా ఇస్తారా అనేది మాత్రం ప్రస్తుతానికైతే స్పష్టత లేదు. ఆయన మంత్రి గారు ఈ రోజు రాత్రి నుంచి కూడా విశాఖలోనే బస చేస్తారు కాబట్టి ఈ రోజు సాయంత్రమే ఆయనను కొంతమంది నేతలు కలిసే అవకాశం ఉంటుంది. ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాళ్ళు వినతి పత్రాన్ని సమర్పించే అవకాశం కూడా ఉంటుంది. మంత్రి కూడా అధికారులతో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆ ఇటు విశాఖకు సంబంధించి ఎంపీ భరత్ ఈ ఉక్కు కార్మికులతో సమావేశంలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్థానికంగా ఉన్న గాజువాక ఎమ్మెల్యే కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. వీరు ఖచ్చితంగా తమ డిమాండ్ అయితే ఉక్కు శాఖ మంత్రి ముందు ఉంచుతారు. ఆ ఇది కేంద్రం లో మా మంత్రివర్గం తీసుకోవాల్సిన నిర్ణయం కాబట్టి ఆయన కూడా దీనిపైన ఒక స్పష్టమైన హామీ ఇచ్చే అవకాశం లేనప్పటికీ కూడా పరిశీలిస్తామని స్థానిక నాయకులకు హామీ ఇవ్వవచ్చు. మొత్తానికైతే ఆ నేరుగా ఉక్కు శాఖ మంత్రి ఇక్కడ పర్యటించడం అయితే మాత్రం అత్యంత ప్రాధాన్యత అంశంగా మాత్రం చెప్పుకోవచ్చు.
Right, thank you Sriram.